Praise the Lord. రాజుల రాజుల రాజు సీయోను రారాజు, రాజుల రాజుల రాజు సీయోను రారాజు, సీయోను రారాజు నా యేసు పైనున్న యెరూషలేము నా గృహము, సీయోను రారాజు నా యేసు పైనున్న యెరూషలేము నా గృహము. రాజుల రాజుల రాజు సీయోను రారాజు, రాజుల రాజుల రాజు సీయోను రారాజు. తల్లి గర్భము నుండి వేరు చేసి తండ్రి ఇంటి నుండి నన్ను పిలిచి, తల్లి గర్భము నుండి వేరు చేసి తండ్రి ఇంటి నుండి నన్ను పిలిచి, సీయోను కొరకే నన్ను ఏర్పరచిన సీయోను రారాజు నా యేసు, సీయోను కొరకే నన్ను ఏర్పరచిన సీయోను రారాజు నా యేసు. రాజుల రాజుల రాజు సీయోను రారాజు, రాజుల రాజుల రాజు సీయోను రారాజు, సీయోను రారాజు నా యేసు పైనున్న యెరూషలేము నా గృహము, సీయోను రారాజు నా యేసు పైనున్న యెరూషలేము నా గృహము. నిషేధించబడిన రాయి సీయోనుల మూలరాయి, నిషేధించబడిన రాయి సీయోనుల మూలరాయి, ఎన్నిక లేని నన్ను ఎన్నుకొని నా సీయోను రారాజు నా యేసు, ఎన్నిక లేని నన్ను ఎన్నుకొని నా సీయోను రారాజు నా యేసు. రాజుల రాజుల రాజు సీయోను రారాజు, రాజుల రాజుల రాజు సీయోను రారాజు, సీయోను రారాజు నా యేసు పైనున్న యెరూషలేము నా గృహము, సీయోను రారాజు నా యేసు పైనున్న యెరూషలేము నా గృహము. రాజుల రాజుల రాజు సీయోను రారాజు, రాజుల రాజుల రాజు సీయోను రారాజు. హల్లెలూయా. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.